కట్ చేస్తారు. కానీ స్టిచ్చింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి ఈ చిన్నది పాటించరనమాట. అంటే కంగారు ఎక్కువ అనమాట. బేగా ఫినిష్ అయిపోవాలి అనుకుంటారు. కానీ అక్కడే రాంగ్ చేస్తారండి. ఎప్పుడైనా సరే ఫిట్టింగ్ బాగా రావాలంటే ఖచ్చితంగా మీరు ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసినా సరే లాస్ట్లో ఒక పావించ్ అయినా సరే అటు ఇటుగా అవుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ చేసి మధ్యకి నడుములో నాలుగో భాగం మళ్ళీ మార్కింగ్ చేసుకోండి. మీకు అస్సలు ఇంకా తప్పు రాదనమాట. ఈ సైడ్ కుట్లు అనేది కరెక్ట్గా వేస్తే బ్లౌజ్ అనేది అదొక్కటి గుర్తుంచుకోండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ వైపున కాజా ఎక్కడే వేస్తాం మనము, అవి పట్టి వేస్తాం కదా కాజా, అక్కడి నుంచి చూడండి లోపల వైపున మార్కింగ్ చేస్తున్నాను. అక్కడి నుంచి నడుములో నాలుగో భాగం, ఇక్కడ 28 నడుము కదా, దాంట్లో నాలుగో భాగం 7 ఇంచీలు. ఫ్రంట్ బ్యాక్ రెండు చోట్ల కూడా మీరు మార్కింగ్ చేయండి. ఇది చిన్నది అని వదిలేయకుండా మీరు, ఎందుకంటే నేను కూడా చాలాసార్లు వదిలేస్తాను కాబట్టి వదిలేయకుండా చేసిన దానికి వదిలేసి నార్మల్గా మనం కుట్లు వేసిన దానికి చిన్న డిఫరెన్స్ వస్తుందండి. ఇది మాత్రం మస్ట్ అండ్ షుడ్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్గా రావాలంటే, కరెక్ట్గా బ్లౌజ్కి ఫిట్టింగ్ రావాలంటే ఖచ్చితంగా మీరు ఎంత బాగా కట్ చేయనివ్వండి, లేదా ఖర్చులు కరెక్ట్గా పెట్టినా సరే ఒక్కసారి ఒక్క 2 మినిట్స్ అనేది కేటాయించి మీరు ఇలా నడుములో నాలుగో భాగాన్ని బ్యాక్ సైడ్ ఫ్రంట్ వైపున కూడా రెండు పార్ట్లకి మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని ఇలా చక్కగా మధ్యకి ఫోల్డింగ్ చేయండి. హ్యాండ్ దగ్గర లూజు కరెక్ట్గా చెక్ చేసుకోండి ఎంత లూజ్ కావాలో. ఇక్కడ చూడండి షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ మధ్యకి కరెక్ట్గా రావాలన్నమాట. ఇలా వచ్చేలా చూసుకోండి. వచ్చేలా చూసుకొని తర్వాత హ్యాండ్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా పట్టుకొని ఇప్పుడు చూడండి ఇలా స్ట్రైట్గా వస్తుందన్నమాట. షోల్డర్కి మనం కరెక్ట్గా కట్ చేస్తే కనుక షోల్డర్కి స్ట్రైట్గా వచ్చేలాగా మనకి ఆటోమేటిక్గా హ్యాండ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నేను ఎక్కువ తక్కువలు కట్ చేశాను కదా, హ్యాండ్ అనేది అతుకులు వేసాను కాబట్టి షోల్డర్ దగ్గర నుంచి చూస్తున్నాను, లేకపోతే అలా చూడను. ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా కట్ చేస్తామనుకోండి, జాయింట్ లేకపోతే ఇంకా నేను షోల్డర్ దగ్గర నుంచి చూడను, హ్యాండ్ కరెక్ట్గా పట్టుకున్నా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్ దగ్గర లూజ్ దగ్గర ఎంత లూజ్ కావాలో చూసుకొని అక్కడి నుంచి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ పాయింట్, అందుకే మధ్యలో స్కిప్ చేసి చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఇక్కడ ఇది ఎల్బో హ్యాండ్స్ కదా, ఈ మధ్యలో లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ఈ మధ్యలో లూజ్ అనేది ఎంత వస్తుంది అనేది చెప్తాను. ఇక్కడ హ్యాండ్ హైట్ పైనుంచి 6 ఇంచుల దగ్గర లూజ్ అనమాట. ఈ సైజు వాళ్ళకి 6 ఇంచీలు. ఓకే, ఒక్కొక్కరికి ఒక్కో సైజు ఉంటుంది. అయితే మేము కొలవలేదు అంటే ఎలా అంటే, ఇక్కడ చివర హ్యాండ్ లూజ్ ఎంతైతే పెట్టామో దానికి పైన ఇప్పుడు మధ్యలోనమాట, హ్యాండ్కి మధ్యలో ఇప్పుడు మీకు మార్కింగ్ చేశాను కదా, హ్యాండ్ చివరి వైపు లూజు ఎంతైతే పెట్టామో దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి. ఓకేనా, ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి, చాలా కరెక్ట్గా వస్తుందండి ఇది మాత్రం. ఈ టిప్ అనేది పాటించి చూడండి. తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ కూడా కరెక్ట్గా మెజర్ చేసుకోవాలి. ఈ టిప్ అనేది పాటించి చూడండి 100%. ఇక్కడ వీడియో స్కిప్ అయిపోయిందండి, ఆన్ చేయలేదు, మధ్యలో ఏదో పని మీద లేచాను అనమాట. ఎల్బో హ్యాండ్స్కి ముడతలు వస్తాయని చెప్తారు కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఇప్పుడు నేను చెప్పిన టిప్ అనేది ఇప్పుడు లాస్ట్లో చెప్పాను కదా, హ్యాండ్ మధ్యలో కూడా కొలత తీసుకొని మీరు మార్కింగ్ చేసుకుంటే ఎల్బో హ్యాండ్స్కి అస్సలు ముడతలు రావండి. ఈ టిప్ అనేది చాలా యూస్ఫుల్ అనమాట. ఈ టిప్ అనేది చాలామంది పాటించరు, అందుకే మీకు ఈ టిప్ అనేది షేర్ చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.